యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరకు వందన మరణాతలు తెలుపుతూ, నేడు శిలువ శ్రమల ధ్యానములలో 35వ దినమునకు చివరి పరిశుద్ధ వారంలోనికి వచ్చి ఉన్నాము. గనుక ప్రతిరోజు యేసుక్రీస్తు శిలువపై పలికిన 7 మాటలను ధ్యానించుకుంటూ ఆశీర్వాదాలు పొందుదాము. ఈ దినము 5వ మాట, 2025 ఏప్రిల్ 14వ తేదీ. నేటి పరిశుద్ధ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసు ప్రభువు భూమి మీద సజీవులుగా ఆయన చేయని నేరములకు, మనము అనుభవించవలసిన శిక్షలకు తను తానే రిక్తునిగా చేసుకొని సిలువకు అప్పగించుకొని సిలువపై శ్రమలు పొందెను. ఆ సిలువ శ్రమలలో ఆయన పలికిన పలుకులను 7 మాటలుగా ధ్యానించుకొనుచున్నాము. నేడు 5వ మాటగా నేను దప్పికొనుచున్నానని పలికిన మాటను నేటి దిన సిలువ వాక్య వాగ్దానముగా ధ్యానించుకుందాము. మన రక్షకుడైన యేసు ప్రభువు పొందిన సిలువ శ్రమల ద్వారా మన శ్రమలలో విజయం పొందుటకు సిలువ దీక్ష చేయుచున్న సిలువ దీక్షాపరులారా, తండ్రి అయిన దేవుడు ఈ సృష్టిని రూపొందించినప్పుడే నీటిని వివిధ భాగాలుగా విభజించారు. అవి అన్నీ మన కొరకే. సముద్ర జలములు, నదీ జలములు, భూగర్భ జలాలు, వర్షపు జలాలు ద్వారా ఇన్ని మార్గములలో మనము దేవుని యొక్క కృపల చొప్పున సమృద్ధి అయిన నీటిని పొందుచున్నాం. అలనాడు హాగరుకు తన కుమారుడు దాహార్తిని తీర్చడానికి భూమిని చీల్చి నీటిని ఉప్పొంగింపచేసినది దేవుడే కదా. ఇశ్రాయేలీలు నీరు త్రాగడానికి, వారి దాహము తీరుటకు చేదు నీటిని మధురమైన నీటిగా మార్చినది ఆయనే కదా. అరణ్యంలో మోషే బండను కొట్టగా నీరు ఉద్భవింపచేసినది సృష్టికర్త అయిన దేవుడే కదా. ఇన్ని విధములుగా మనిషి యొక్క దాహార్తిని తీర్చిన దేవుని కుమారుడైన యేసయ్యకు శిలువ శ్రమలలో దాహం ఎందుకు వేసింది? నేను దప్పికొనుచున్నానని ఆయన ఎందుకు పలికెను? ఎందుచేతననగా మనకు కావలసిన పాపక్షమాపణ దాహము, మనలను శ్రమల నుండి రక్షించే రక్షణ దాహము ఆయనకు తీరలేదు. ఇవన్నీ కూడా మనకు ఉండవలసిన దాహములే. మన తప్పిదాలు, అపరాధములే మనకు బదులుగా ఆయన తప్పికొనెను. మన పాపముల కోసమే మనకు బదులుగా ఆయన సిలువ ఎలాగైతే ఎక్కెనో, మనుషులకు లేని రక్షణ దాహము ఆయనకు కలిగెను. ఎంత విచిత్రము! ఆ విధముగా మనిషితో పెనవేసుకుపోయింది దేవుని యొక్క అనుబంధము. అదే దైవానుబంధము. మన రక్షణ యొక్క దాహము తీర్చువారు యేసయ్య తప్ప ఎవరూ లేరు. అందుకే ఈ లోకంలో ఆయనను వెంబడించే ఎన్నో కోటాను కోట్ల మంది దాహము ఆయనే తీర్చుచున్నాడు.
కనుకనే ఈ భూమిపై నిరంతరము ఆరాధనీయుడిగా కీర్తింపబడుచున్నారు. సమరయ స్త్రీ యొక్క దాహము యేసయ్య తీర్చలేదా? తన కాలము సమీపమైనదని ఏ సమయం కూడా యేసుక్రీస్తు వారు వృధా చేయలేదు అనడానికి సుఖారు బావి వద్ద సమరయ స్త్రీకి బోధించిన బోధ, రక్షించిన విధానమే దానికి తార్కాణము. ఆహారం కోసం శిష్యులను పంపిన సమయంలో ఆ సమయం వృధా కాకుండా సుఖారు అను బావి వద్ద నీళ్లను తోడుకుంటున్న సమరయ స్త్రీని పలకరించారు. మనం ఎవరినైనా కొత్త వారితో మాట్లాడినప్పుడు పరిచయం లేకుండా మాట్లాడలేం కదా. అయితే యేసయ్య ఎప్పుడైతే పలకరించెనో ఆ స్త్రీ యొక్క హృదయము ద్రవించెను. నిలువెల్లా ఆమె పాప హృదయం కరిగిపోయెను. తన వేదన నిరీక్షణ చెప్పుకొనెను. ఆమె కూడా గొప్ప నిరీక్షణ పరురాలే. తాను మెస్సయ్య వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నానని ఒక విశ్వాసిగా చెప్పగలిగిందంటే అంతకన్నా గొప్ప నిరీక్షణ కలిగిన వారు ఎవరూ ఉండరు కదా. అప్పటి మతాధికారులు, రాజ్యాధికారులు అక్రమాలను ఎదుర్కొని అనుభవించిన వారు మెస్సయ్య రాక కోసం మొరపెట్టేవారు. అయితే ఆయన మాట్లాడుచున్న మాటలలో మెస్సయ్య అని ఆమె గ్రహించెను. యాకోబు తవ్వించిన బావి వద్ద యాకోబు వారసురాలుగా ఆమె యొక్క హృదయము యేసయ్య పిలుపుతో ఉప్పొంగిన. ఆమె యొక్క జీవితమును తెలిసిన యేసయ్య ఆమె యొక్క ప్రవర్తన చూడలేదు, కానీ ఆమె యొక్క విశ్వాసమును చూచెను. ఆమె ఆత్మను రక్షించడం వలన ఆహారపు ఆకలి కన్నా ఇక్కడ రక్షణ దాహము యేసుకు తీరినది. ఎంత గొప్ప రక్షణ! ఆ విధంగా మనము కూడా రాకడనే దాహం కలిగి ఉండాలి. అప్పుడే మనకు రాకడ ద్వారా దాహం తీరుతుంది. ఈ సంఘటన చూసిన శిష్యులు కూడా ఒక స్త్రీ పురుషుడి యొక్క మాటలు సందర్భంగానే చూసి ఉండవచ్చు. కానీ పరిశుద్ధులకైతే రక్షకుడు రక్షించుట అనేది నరకం నుండి తప్పించే జీవజలపు ప్రవాహము కనబడుచున్నది. శిష్యులు ఆయన ఉన్నంతకాలము పరిశుద్ధాత్మ శక్తిని, స్వస్థతలు, అద్భుతములను నిర్లక్ష్యం చేసినారు. కానీ ఆయన వదిలి వెళ్ళిపోయిన తరువాత వారు ఎంతోమంది దాహం తీర్చడానికి వారి యొక్క రక్తమును, ప్రాణములను ధారపోశారు. కావున ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు పలికిన ప్రతి మాటలో జీవజలపు ఊటలు, సద్దెమూటలు దాగి ఉన్నాయని గ్రహించుకోవాలి అనేది యేసుక్రీస్తు ప్రభు యొక్క సంకల్పమై ఉన్నది. కావున ఈ 5వ మాట ధ్యానం ద్వారా మనతో మాట్లాడిన యేసయ్య పిలుపును అందుకుందాం. విశ్వాసంలో రక్షింపబడి ఆయన దప్పిక తీర్చుదాము. కోల్పోయిన పూర్వపు స్థితి కంటే భవిష్యత్తు స్థితిని ఈ పరిశుద్ధ వారంలో మెరుగుపరుచుకుందాము. ఈ 40 రోజుల ధ్యానములలో విజయం పొందుకొని సిలువనాథుడైన యేసుక్రీస్తు ఇచ్చే దాగుచోటైన సిలువ మాటున నివసించే గొప్ప ధన్యతను పొందగల భాగ్యములను దేవాది దేవుడు మనెల్లరికూ దయచేయును గాక.
ఆమెన్. ప్రార్థన. మా ప్రియమైన రక్షక, మా దాహం తీర్చడానికి నీవు సిలువలో దాహం పొందినావు. నీ దాహము మా దాహము కొరకే. మమ్మల్ని పోషించడానికి సృష్టిలో జీవజలములను నీళ్ల రాసులను ఇచ్చిన తండ్రి, మేము నీ దాహార్తిని తీర్చగలమా? నీ దాహమైన ఆత్మల రక్షణకు ఈ మానవాళికి సమర్పించుకునే శక్తిని, సిలువ మాటలలో ఉన్న ఆత్మీయతను గ్రహించే శక్తిని మాకెల్లరికూ దయచేయము. సిలువ ధ్యాన జ్ఞానముతో నింపుము. సైతాను శక్తులకు చిక్కి వాడి దాహము తీర్చేవారముగా కాక ఈ మాటలను పట్టుకొని నీలో నిరంతరము నివసించుచు నీ రక్షణలో బంధించబడి నీ దాహము తీర్చేవారిగా మమ్మలను కాయమని సిలువనాథుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఏడు మాటలు పలికినావా? ఎన్నిక జనుల ద్వేషంబు నీకు ఎండాయైనందున దాపిగొన్నావా? ఉన్న ఎండకును బాధకును జిహ్వ కోటాలేనందున దాహమన్నావా? ఏడు మాటలు పలికినావా?